అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. మా వీధిలో అయితే వినాయక చవితి నవరాత్రుల సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. లేడీస్ అందరికీ ఇలా గేమ్స్ కండక్ట్ చేస్తున్నారనమాట.
సెకండ్ ప్రైజ్ ఎవరు? పేరు పేరు?
చాలా సందడిగా జరుగుతుంది.
ఆ? ఏయ్. శృతి గారు ఫస్ట్ ప్రైజ్. మీ పేరు? మీ పేరు? మీ పేరు? క్లాస్ పెట్టండి. నెక్స్ట్ మ్యూజికల్ చైర్స్ ఉంటాయి, పెద్దవాళ్ళకు రెడీ ఉండండి. జై సార్, జై సార్ ఏం చేస్తారండి?
ఇంతకుముందు వీడియోలో చిన్నపిల్లలకు గేమ్స్ కండక్ట్ చేయడం అయితే పెట్టాను నేనైతే. ఇప్పుడు ఇక పిల్లలు అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళు అనమాట. లేడీస్, అమ్మాయిలు, పెద్దవాళ్ళు ఎంత ఏజ్ అయినా సరే వాళ్ళ ఓపిక. ఇలా రకరకాలుగా గేమ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారనమాట. ఇంతకుముందు అయితే నోట్లో స్పూన్ పెట్టుకొని స్పూన్లో నిమ్మకాయ పెట్టి దాన్ని ఒక లిమిట్ వరకు అక్కడ నుంచి ఇక్కడ దాకా అలా తీసుకొని రావాలి, నిమ్మకాయ తెచ్చి అలా బౌల్లో వేయాలి అనేది ఆ విధంగా అయితే గేమ్స్ పెట్టారు. ఇక ఇప్పుడు వచ్చేసి ఇలా మ్యూజిక్ చైర్ పెట్టారు చూడండి. చాలా సూపర్గా అయితే ఇలా గేమ్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. ప్రతిరోజు కూడా ఇలా రకరకాల గేమ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇలా ఈ విధంగా అందరూ కూడా హిందువులందరూ దేవుని మీద భక్తితో నమ్మకంతో ఇలా గ్యాదర్ కావడం వినాయక చవితి, నెక్స్ట్ వచ్చేసి దుర్గా నవరాత్రులు, ఈ వినాయక నవరాత్రులు, ఈ విధంగా ప్రతి వీధిలో ఒక నాలుగైదు వీధుల్లో కలిసి ఒకచోట వినాయకుడిని ఇలా కూర్చోపెట్టి పూజలు చేస్తూ ప్రతిరోజు పూజలు, హోమాలు, అర్చనలు అన్నీ చేస్తూ ఇలా అందరూ లేడీస్, జెంట్స్ అందరూ ఇలా కలిసి బాగా కలిసికట్టుగా ఉండి పూజల్లో పాల్గొనడము, ఇలా సరదాగా అందరూ టైం స్పెండ్ చేయడము చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇలాంటి మంచి సాంప్రదాయాలు. మీరు కూడా వీలైతే ఖచ్చితంగా ఇలా ప్రతిరోజు కూడా నైటు సాయంత్రం నుంచే ఖచ్చితంగా ఎవరో ఏదో ఒక పూజ చేస్తూ ఉంటారు, ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. అందరు కూడా వెళ్ళండి, పాల్గొనండి, మనకు ఎంజాయ్ ఉంటుంది, దేవునికి పూజ అన్నీ కూడా చేసుకొని రావచ్చు. ప్రతిరోజు కూడా రాత్రిపూట ప్రసాదం కూడా పెడతారనమాట. ఈ గేమ్స్, ఈ పూజలు అయిపోయాక అందరికీ ప్రసాదం కూడా ఉంటుంది. రోజు ప్రసాద వితరణ కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగా జరుగుతున్నాయి అన్నమాట మా వీధిలో అయితే. మరి మీ వీధిలో వినాయక చవితి సంబరాలు ఎలా జరుగుతున్నాయి అనేటివి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో. సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ సాంప్రదాయాల్ని గౌరవించాలి, దేవుని మీద భక్తి నమ్మకం.